హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పాప స్కూల్కి వెళ్ళిన వరకు నేను ఎంత టెన్షన్ పడుతున్నా చూడండి. ఉదయం లెగిసినప్పటి నుంచి అలాగ ఇంకా దాని వెనకాలే తిరుగుతూ ఉంటానన్నమాట. స్కూల్కి వెళ్ళిన వరకు ఇంకా దాంతోనే పని అయిపోద్ది నాకు. చిన్న పాపను పట్టించుకోను. నాకు అబ్బాయిలు పుట్టినా బాగుండండి బాబు. అబ్బాయిలు పుడితేనే మంచిదని ఎందుకు అనుకుంటానంటే ఎందుకే అండి, ఉదయం లెగిసినప్పటి నుంచి వాళ్ళు జడలేసి పౌడర్లు రాసి, మా పాప అయితే అసలు తినడం కూడా తినదండి అసలు. ఇంకా దానికి స్పూన్ ఇచ్చి తినేయమని చెప్పినా సరే తిందో, అందుకని చెప్పేసి నేనే తినిపిస్తూ ఉంటాను ఎక్కువ. ఏంటక్క అంత చిన్న విషయానికి మగపిల్లలు ఆడపిల్లలు వద్దు మగపిల్లలు కావాలి అనుకుంటున్నావా నువ్వు అనుకుంటున్నారా మీరు? అది కాదండి, చాలా పెద్ద కారణం ఉంది. నా మైండ్లో అయితే ఎప్పుడు ఒకటే రన్ అవుతుంటది, ఆడపిల్ల కోసం ఎంత టెన్షన్ అండి. అన్ని ప్రతి ఒక్కటి వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఎదిగిన వరకు ఎంత టెన్షన్ కదా. షాపుకు పంపించినా టెన్షన్ పడక్కర్లేదు అబ్బాయిలు అయితే, ఆడపిల్లని ఎక్కడ పంపించినా టెన్షనే కదండి. మా పాప ఇంటికి వచ్చిన వరకు నాకు టెన్షన్ టెన్షన్ గానే ఉంటది, స్కూల్కి వెళ్తుంది కానీ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పాప స్కూల్కి వెళ్ళిన వరకు నేను ఎంత టెన్షన్ పడుతున్నా చూడండి. ఉదయం లెగిసినప్పటి నుంచి.